పేపర్లో వచ్చిన న్యూస్ ఏటా ఉద్యోగాల భర్తీ. ఇక్కడ చూసుకుంటే షెడ్యూల్ ప్రకారమే group two నిర్వహణ అని ఉంది. ఈ group two exam August నెలలో ఉంది కదా, ఇంకా వన్ మంత్ టైం ఉంది. ఈ పోస్ట్పోన్ అయితే కాదు అని పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ న్యూస్ చూసుకుంటే ఏటా ఉద్యోగాల భర్తీ, రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, పరి ఫలితాల తేదీలు అని పేపర్లో ఇవ్వడం జరిగింది. దీంతోపాటు group two నిర్వహణ అనేది కూడా ఇచ్చిండ్రు. ఇక్కడ ఇది పేపర్లో వచ్చిన న్యూస్. రాష్ట్రంలో నిరంతరం ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు నిరుద్యోగ నిరుద్యోగులు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏటా నోటిఫికేషన్లతో కూడిన ఉద్యోగ క్యాలెండర్ వెలువరించేందుకు సమాయత్తం అవుతుంది. అయితే ప్రతి సంవత్సరం అనేది ఎగ్జామ్స్కి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే టీజీపీఎస్సీ భర్తీ చేసే group one, group two, three, four ఉద్యోగాలతో పాటు గురుకుల, పోలీసు, వైద్య నియామకాల బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటికి ఇందులో పొందుపరచడం జరిగింది. న్యూస్ పేపర్లో ఇక్కడ చూసుకుంటే ఆరు నెలల్లో ఆరు నెలల్లో జెట్ స్పీడ్లో రిక్రూట్మెంట్, టీజీపీఎస్సీ బోర్డు నియామ బోర్డు ఉద్యోగ నియామకాలను వేగవంతం చేస్తుంది. group two పరీక్షను షెడ్యూల్ ప్రకారం ఆగస్టులో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుంది. గతంలో పెండింగ్లో పెట్టిన గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదలైతే చేసింది కదా. ప్రస్తుతం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. ఇది ఈరోజు పేపర్లో వచ్చిన న్యూస్.